రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ పార్టీ ఓడిపోయిందనే బాధతో ఆ రోజు కౌంటింగ్కి వెళ్ళిన దగదర్తి మండలం కాట్రాయపాడు గ్రామానికి చెందిన సుధాకర్ రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్లో టీడీపీ ఓడిపోయిందో ఆ బాధ తట్టుకోలేక మళ్ళా టీడీపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చేదాకా తన కాళ్ళకు చెప్పులు వేసుకోని చెప్పేసి ఆ కౌంటింగ్ కేంద్రంలోనే ఆయన చెప్పులు వదిలే వదిలేసి రావడం జరిగింది. ఈరోజు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఏదైనా తన గ్రామంలో తన ఆధ్వర్యంలో ఏదో అభివృద్ధి కార్యక్రమం చేశాక ఎమ్మెల్యేగా చేతుల మీదుగా ఆ చెప్పులు అందుకోవాలని ఆయన దృఢ సంకల్పంతో ఉన్నారు. అదే సమయం దగ్గరికి రానే వచ్చింది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు కాట్రాయపాడు నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటలకు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, ఎమ్మెల్యే గారి టూరు రేపు కొనసాగుతుంది. దానిలో భాగంగా రేపు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆయన చెప్పులు అందుకోవడం జరుగుతుంది. ఆయన ఇక్కడే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎలా ఉంది ఆ ఫీలింగ్ అనేది. రేపు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆయన ఐదు సంవత్సరాలు దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత చెప్పులు వేసుకోబోతున్నారు. ఆయన ఫీలింగ్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇక్కడే ఉన్నారు సుధాకర్ నాయుడు గారు. సార్ చెప్పండి, ఇన్ని సంవత్సరాలు ఆ రోజు పార్టీ ఓడిపోగానే మీరు బాధతో తట్టుకోలేక మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చేదాకా నేను చెప్పులు వేసుకోనని చెప్పేసి చెప్పులు అక్కడే వదిలేశారు. ఈరోజు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, మీరు ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారు, మీకు నచ్చిన ఎమ్మెల్యే గారు ఈరోజు గెలిచారు. రేపు ఆయన చేతుల మీదుగా మీరు చెప్పులు అందుకుంటున్నారు. ఎలా ఉంది మీ ఫీలింగ్?
నాకు చాలా సంతోషకరమైన వార్త ఇది. నేను చాలా గత ఆరు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడినా కానీ ఈరోజు సంతోషకరంగా చాలా ఆనందంగా ఉంది నా నాకు. ఈ సంతోషకరమైన టైంలో రేపు ఉదయం మన ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో దగ్గర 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 ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్ల అభివృద్ధి కార్యక్రమంలో వస్తూ దాంట్లో భాగంగా నాకు ఆయన చేతుల మీదుగా నాకు చెప్పులు తీ తీసేయడం అనేది ఒక Kavali నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నాకు చెప్పులు తీసేయడం చాలా ఆనందంగా ఉంది నాకు. కానీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు నేను ఐదు సంవత్సరాల తర్వాత వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళే క్రమంలో నన్ను స్వాగతం పలుకుతూ వచ్చాడు. ఆ రోజు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తీసిస్తానని నేను చెప్పి మనకి చెప్పాడు. సరే పంపిస్తే నేను తెచ్చి ఆడికి ఇస్తాను సుధాకర్, నీ నీకు చెప్పిన మాట ప్రకారం. లేదు సార్, మన ఊరిలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం మీ ద్వారా జరిగిన రోజే నేను చేసుకుంటాను. ఆ మాట ప్రకారం ఈరోజు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఇక ఇక కోటి చిల్లరతో మా ఊరికి రోడ్డు అడిగాను. ఆ కోటి చిల్లర రోడ్డును కూడా త్వరలో మీ గ్రామానికి వేస్తాను. ప్రస్తుతం ఈ సీసీ రోడ్లకి ఓపెనింగ్ రేపు ఉదయాన్నే వస్తూ మనకి చెప్పులు తీసిస్తున్న కార్యక్రమం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మా కుటుంబం కూడా అందరూ సంతోషకరంగా ఉన్నారు.
అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఒక నాయకులకి, అంటే ఇన్ని సంవత్సరాలు వేచి చూసిన ఒక నిజమైన నాయకుడు, టీడీపీకి నిజమైన నాయకుడికి ఈరోజు రేపు చెప్పులు అందిస్తున్నాడు. ఇంత పెద్ద స్థాయిలో ఒక ఎమ్మెల్యే అందిస్తుంటే ఎలా ఎలా చూస్తారు మీరు?
చా- నేను నేనైతే చెప్పలేని విధంగా ఉంది. ఒక ఎమ్మెల్యే, నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే ఈరోజు మనకి చెప్పులు తీసిస్తున్నాడంటే నేను చెప్పాలన్నా నాకు అర్థం అవ్వట్లేదు. అది చాలా సంతోషకరమైన ఇబ్బందే కానీ నేను మాటలతో చెప్పాలంటే వీలు అవ్వట్లేదు దాన్ని.
అసలు చెప్పులు ఎందుకు తీయాలనిపించింది మీరు? ఆ రోజు పార్టీ ఓడిపోయినా చెప్పుల మీద ఎందుకు శ్రద్ధ చూపించారు? చెప్పులు లేకుండా తిరగాలని ఎందుకు అనుకున్నారు మీరు అసలు?
అంటే తెలుగుదేశం ఓడిపోయింది, వైసీపీ గవర్నమెంట్ గెలిచింది. ఆ కష్టం అంటే నేను మర్చిపోకుండా అదే కసి, మనిషిలో కసి కసి తగ్గిపోకుండా మామూలుగా స్మూత్గా ఉంటే మనిషికి ఆ కసి అనేది రాదు.
ఖచ్చితంగా.
ఈ మళ్ళీ తెలుగుదేశం గెలిచి ఆ కసిలు రావాలంటే నాకు ఎక్కడైతే హీట్ తగులుద్దో ఆ హీట్లో మనిషి కసి అట్టే ఉండాలని ఆ కసితో ఐదు సంవత్సరాలు దానికోసంగా నేను నిర్ణయం తీసుకున్నాను.
అదే ఇంత పెద్ద ఎండల్లో ఎక్కడైనా మీరు పొలాల్లోకి వెళ్ళాలి, పొలాల్లో ముళ్ళు పాములు ఇలాంటివి ఉంటాయి. ఎండాకాలం తారు రోడ్ల మీద నడవాలన్నా రోడ్ల మీద నడవాలన్నా ఎంతో హీట్గా ఉంటుంది. అలాగే వర్షాకాలం నడవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది చెప్పులు లేకుండా. ఈ బాధలన్నీ భరి దేనికి భరించాల్సి వచ్చింది?
స్టేట్లో తెలుగుదేశం జెండా ఎగి ఎగిరేదే ఎదురు చూస్తున్నాను నేను అంతే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేదే చూస్తున్నాను. కింద నాకు ఏం జరుగుతుందా, నా హీట్ అవుతుందా, నా కాళ్ళు కాలుతున్నాయి, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అవి ఏమీ నాకు అర్థం కాలేదు. కేవలం చంద్రబాబు నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రి అవుతాడో, స్టేట్లో తెలుగుదేశం జెండా ఏ రోజైతే ఎగురుదో ఆ దాని గురించి ఎదురు చూస్తున్నాను. కాబట్టి నాకేమీ నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయా, ఎండకి కాళ్ళు కాలుతున్నాయా, ఇంకోటి ఇబ్బంది నా నాకైతే ఈ రోజుకి ఐదు సంవత్సరాల నుంచి నాకు తెలియనే తెలియలేదు. ఆ దానికోసం అదే నాకు నా వ్యయం.
అలాగే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు, మీ మీద చాలా తప్పుడు కేసులు పెట్టారు, చివరిగా అసలు మీ మీద అత్యాచారయత్నం కేసు పెట్టారు, అలాగే మీ మీద రౌడీ షీట్ కూడా పెట్టారు. ఇన్ని కేసులు పెట్టడానికి గల కారణాలు ఏంటి?
నేను తెలుగుదేశం పార్టీ పెట్టిన కాడి నుంచి తెలుగుదేశం కార్యక్రమాల్లోనైతేమి తెలుగుదేశం పార్టీ యొక్క దానికి దానికి సంబంధించిన సిద్ధాంతాలుగా అయితే దేనికైతే నేను స్పీడ్గా ఉంటాను, స్టేట్ పార్టీ ఏ విధంగా అయితే ఉంటుందో నేను కూడా గ్రామ స్థాయిలో అదే విధంగా అమలుపరుస్తూ పార్టీని మండల స్థాయిలోనైతేనేమి నియోజకవర్గ స్థాయిలో అన్ని కార్యక్రమాల్లో నేను అన్నిట్లో పాల్గొంటూ పార్టీని బలోపేతంగా పాల్గొంటూ అన్ని కార్యక్రమాలు ఉన్నందువల్ల వైసీపీ అరాచకాలు పలానా కాట్రాయిపాడులో ఒక గట్టి పట్టున్న లీడర్ ఉన్నాడు, వాడిని ఈ విధంగా నెక్స్ట్ వీడు మళ్ళీ ఉంటే తెలుగుదేశం కార్యకర్తగా మన వైసీపీ వాళ్ళకి ఇబ్బంది అని చెప్పని వాళ్ళు గత ఐదేళ్లలో మీరు చెప్పినట్టుగానే rowdy sheet, attempt rape, S C S T case, ఇంకా రకరకాలు ఇంజనీరింగ్ పిల్లకాయల మీద కేసులు, పలికితే అందరి మీద కేసులు వేధించి వేధించి ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది పాలు చేశారు మమ్మల్ని.
ఇన్ని కష్టాలు పెట్టినా కూడా మీరు పార్టీలోనే కొనసాగారు తప్ప ఎక్కడ పార్టీ మారే ఆలోచన కూడా చేయలేదు. కానీ పార్టీ మారాలని మీ మీద తీవ్ర ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. మిమ్మల్ని పొలాల్లో కూడా రానియకుండా అడ్డుకున్న పరిస్థితి. ఆ రోజు ఏమనిపించింది మీకు? ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా, ఏమనిపించింది అసలు? ఊళ్ళో ఉండాలనిపించిందా లేదా ఎదుర్కోవాలనిపించిందా? ఎలా చేయాలనుకున్నారు మీరు అసలు?
ఊర్లోనే ఉండాలనిపించింది, ఎదుర్కోవాలనిపించింది. వాళ్ళు కనీసం మా మాతో ఆ ఇబ్బందులు పెట్టిన కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాతో మాట్లాడితే చాలు వాళ్ళని సేఫ్ జోన్, కనీసం మాటలు కాదు కదా చూపు కూడా ఏముండదు. తెలుగుదేశం గెలిచిన రోజే నేను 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 మీ మీ అంతు చూస్తాననే దృఢ నిశ్చయంతో నిలబడ్డా. నేను తెలుగుదేశం పార్టీ ఏ రోజైతే గెలుస్తుందో ఆ రోజే మీ అంతు చూస్తాను తప్ప మీ మీ కనుసూపులకి మీతో మాట్లాడడం, మీకు వైసీపీ వాళ్ళ ఆ అరాచకాలకి భయపడి మీతో తొత్తులుగా అవన్నీ జరగవని చెప్పని హింటిచ్చి నిలబడి అదేవిధంగా ఇబ్బంది పడ్డాను.
ఈరోజు వైసీపీ గవర్నమెంట్లో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. చాలా రకాలుగా మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కానీ జైల్లో కానీ జైల్లో కూడా వేసిన పరిస్థితి. కానీ ఈరోజు మీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళ మీద మీరు ఏమన్నా రివెంజ్ తీర్చుకునే ఆలోచన ఏమన్నా వెళ్ళారా?
ఖచ్చితంగా రివెంజ్ తీసుకునే ఆలోచన అయితే నాకుంది. ఇప్పటికైతే రివెంజ్ తీసుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు స్టేట్లో ఇంకా మన టీడీపీ కార్యకర్తలకి వైసీపీ వాళ్ళ మీద అరాచకాలు ఇంకా సిద్ధాంతాల పరంగా మనకైతే ఇంకా సంకేతాలు లేవు కాబట్టి నేను కాముగా ఉన్నాను.
ఈరోజు MLA గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చూస్తే మీ దగదర్తి మండలంలో కాట్రాయపాడులో ప్రత్యేకంగా మీకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఈ గ్రామ డెవలప్మెంట్ కోసం చూస్తున్నారు. ఈరోజు రోడ్లు కూడా చాలా వరకు రోడ్లు వేసిన పరిస్థితి కూడా, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ వేసిన పరిస్థితి. ఎలా ఈ MLA గారి పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
MLA గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు గతంలో నేను వేణుగోపాల్ రెడ్డితో ప్రయాణం చేశాను, మా మన బీదా మస్తానరావు గారితో ప్రయాణం చేశాను, అందరితో ఒక గత పది పదిహేను ఏళ్ళ నుంచి అందరితో ప్రయాణాలు చేశాను. కానీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అని అభివృద్ధి కార్యక్రమాల్లో ఇటువంటి దమ్మున్న ఎమ్మెల్యేని ఇంతకు ముందు అయితే నేను చూడలేదు. చాలా సంతోషకర, మంచి లీడరు, మంచి అభివృద్ధి కార్యక్రమంలో మంచి MLA.
అలాగే ఇన్ని సంవత్సరాలు ఆరు దాదాపుగా ఆరు సంవత్సరాలు చెప్పులు లేకపోయినా నేను బాధపడలేదు. ప్రతి నిత్యం వైసీపీ గవర్నమెంట్ మీద నాకు దాన్ని పాడే టీడీపీ గవర్నమెంట్ని అధికారంలో తీసుకురావాలనే దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో, నాకు నొప్పి తెలియాలనే ఉద్దేశంతో చెప్పులు తీసివేసి ప్రతిరోజు నడిచే నేను ప్రతి అడుగు టీడీపీ పార్టీ కోసమే పనిచేయాలనే దృఢ సంకల్పంతో ఈరోజు సుధాకర్ నాయుడు ఆరు సంవత్సరాలు చెప్పులు మానేసి రేపు MLA గారి చేతుల మీదుగా చెప్పులు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇన్ని సంవత్సరాలు చాలామంది ఎమ్మెల్యేలతో నేను జర్నీ చేస్తాను, కానీ ఇలాంటి దమ్మున్న నాయకుడు, దమ్మున్న ఎమ్మెల్యేని ఇప్పటివరకు చూడలేదు. అభివృద్ధి క్రమ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆయన చేయాలనుకునే అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా తగ్గకుండా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా పోతూ ఉన్నారు. అలాగే కాట్రాయపాడుకు సంబంధించి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఇక్కడ సీసీ రోడ్లు అయితేనేమి, ఇంకా కాలువ మరమ్మతులు అయితేనేమి, వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు వారికి తోడ్పాటు అందజేస్తున్నారని చెప్పేసి సుధాకర్ నాయుడు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD NEWS, కాట్రాయపాడు నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.